మూడు జిల్లాలల్ల ముసి ముసి నవ్వులోడు, ఉడుకు రక్తమున్నోడు మారామన్నా.
తెలంగాణ ఉద్యమంలో కదం తొక్కి బంగారు తెలంగాణ నిర్మాణ రథమెక్కి దేశం హర్షించే నేతగా, రాష్ట్రం మెచ్చిన నాయకునిగా, జన నీరాజనాలు అందుకుని తండ్రికి తగ్గ తనయునిగా, బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వహణ అధ్యక్షునిగా, IT పురపాలక పరిశ్రమల శాఖ మాత్యుడిగా రాణించి తెలంగాణ యువతకు ఐకాన్గా, పార్టీ నేతలకు మార్గదర్శకులుగా, తెలంగాణ ప్రజల ముద్దు బిడ్డగా ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న కల్వకుంట్ల తారక రామునికి జన్మదిన శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలుపుతున్న వారు old Bowenpally one one nine division hattrick corporator Muddam Narasimha Yadav.
పది కాలాలు ఉండాలే అన్నారామన్నా. మూడు జిల్లాలల్ల ముసి ముసి నవ్వులోడు, ఉడుకు రక్తమున్నోడు మారామన్నా.
బంగారు తెలంగాణ లక్ష్యంగా పనిచేస్తూ భావితరాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తూ అహర్నిశలు శ్రమిస్తున్న మన యువనేత తారక రామారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలుపుతున్న వారు బోయిన్పల్లి రీటైల్ మార్కెట్ చైర్మన్ మక్కల సత్యనారాయణ.
నువ్వు గలగల గల ఏరువే అన్నారామన్నా, మా పచ్చాని పైరువే అన్నారామన్నా.
నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ జన్మదిన వేడుకలు ఓల్డ్ బోయినపల్లిలోని భాగ్యశ్రీ గార్డెన్ లో ఘనంగా జరిగాయి. ఓల్డ్ బోయినపల్లి హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ బీఆర్ఎస్ నాయకులతో కలిసి మొక్కలు నాటి, కేక్ కట్ చేసి, బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. అనంతరం వెయ్యి మంది మహిళలకు చీరలను పంపిణీ చేశారు. గత భారాస ప్రభుత్వంలో కేటీఆర్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరిగిన అభివృద్ధి నిర్వచనీయమని అన్నారు. కేటీఆర్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నరేందర్ గౌడ్, కర్రీ లావణ్య, జంగయ్య మామ, మక్కల నరసింహరావు, హరినాథ్, మన్నె ఉదయ్ యాదవ్, మల్లేష్ యాదవ్, మీరాజ్ భాయ్, లలిత గౌడ్, మట్టి శ్రీనివాస్, బుర్రి యాదగిరి మరియు సీనియర్ కార్యకర్తలు ఖదీర్ భాయ్, పోచయ్య, సయ్యద్ ఇజాజ్, షర్ఫు సోపి, పిట్లరాజు, బాలరాజు, మల్లేష్ యాదవ్, మీరాజ్ భాయ్, వాసు యాదవ్, రాజు కుమార్ గౌడ్, దేవేందర్, అశోక్, సలీం, బాబాబాయ్, అబీ, షేక్ ఫహీం, ఇబ్బు, రోజా, శశికళ, పద్మ, పద్మలత, స్వరూప, అనురాధ, దుర్గాదేవి, కొండమ్మ, సంతోషి, రాజ్కుమారి మరియు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Wish you a happy birthday to one and only K T R Anna.
ఏయ్! అర్రే! ముప్పై మూడు జిల్లాలల్లా ముసి ముసి నవ్వులోడు, ఉడుకు రక్తమున్నోడు మారామన్నా. పెద్ద పెద్ద దేశాలల్లా పెద్ద చదువు చదివినోడు, మట్టి వాసన మరవనోడు మారామన్నా. అరే పల్లెల్లైనా పట్నంలైనా అన్నా అంటే నేనున్నానంటాడే. నువ్వు గలగల గల ఏరువే అన్నా రామన్న, మా పచ్చాని పైరువే అన్నా రామన్నా. నువ్వు కలకల కలలాడుతూ అన్నా రామన్న, పది కాలాలు ఉండాలే అన్నా రామన్నా.
ఎంతకాలం బతికామనేది కాదు, ఎలా బతికాము, ఎంత గొప్పగా బతికామనేది.
నిన్ను తలుసుకుంటే చాలన్నా మా పోరగాన్ల దిల్లు ఖుషు అయితదోయన్నా. కండ్ల ముందు ఉంటే చాలన్నా నిన్ను చూసుకుంటా కడుపు చల్లగైతదోయన్నా. నీ మాటే ఇంటే మాకు ఫుల్ జోషే, మా ముందే నువ్వే నడిచినవంటే మాకే ధైర్యం. ఉద్యమమైన ఉద్యోగమైన బరాబరు చేసి చూపినావే. నువ్వు గలగల గల ఏరువే అన్నా రామన్న, మా పచ్చాని పైరువే అన్నా రామన్నా. నువ్వు కలకల కలలాడుతూ అన్నా రామన్న, పది కాలాలు ఉండాలే అన్నా రామన్నా. అమరికోడు జపానోడు పెట్టుబడి పెట్టేటోడు, ఆడా ఈడా తిరిగినోడు తెలంగాణకొచ్చినాడు. కంపెనీలు పెట్టినారులే నీ బ్రాండ్ చూసి కంపెనీలు పెట్టినారులే. ఇవంగానే పరేషానయ్యలే నీ మాట చూసి దునియా అంత శబాషన్నదే.
In this uncertain world, I think ideas are the only tool. The best way to predict the future is to create it. And therein lies the power of ideas.
ముప్పై మూడు జిల్లాలల్లా ముసి ముసి నవ్వులోడు, ఉడుకు రక్తమున్నోడు మారామన్నా. పెద్ద పెద్ద దేశాలల్లా పెద్ద చదువు చదివినోడు, మట్టి వాసన మరవనోడు మారామన్నా. అరే పల్లెల్లైనా పట్నంలైనా అన్నా అంటే నేనున్నానంటాడే. నువ్వు గలగల గల ఏరువే అన్నా రామన్న, మా పచ్చాని పైరువే అన్నా రామన్నా.
While the world is getting older, India is getting younger.
నువ్వు కల కల కలలాడుతూ అన్నారామన్న, పది కాలాలు ఉండాలే అన్నారామన్నా. మా కేసీఆర్ సేవదలం అన్నారామన్న, నీకు శుభాకాంక్షలు తెలిపెనే అన్నారామన్నా. Wish you a happy birthday to one and only K T R అన్నా. ముప్పై మూడు జిల్లాలల్ల ముసి ముసి నవ్వులోడు, ఉడుకు రక్తమున్నోడు మారామన్నా. పెద్ద పెద్ద దేశాలల్ల పెద్ద చదువు చదివినోడు, మట్టి వాసన మరవనోడు మారామన్నా. అరే పల్లెల్లైనా పట్నంలైనా అన్నా అంటే నేనున్నానంటాడే. నువ్వు గలగల గల ఏరువే అన్నారామన్న, మా పచ్చాని పైరువే అన్నారామన్నా. నువ్వు కల కల కలలాడుతూ అన్నారామన్న, పది కాలాలు ఉండాలే అన్నారా.
మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాజీ మంత్రివర్గులు, ఆయన జన్మదిన సందర్భంగా బోయినపల్లి డివిజన్లో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దానికి మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చి కానీ అసెంబ్లీ నడుస్తుంది గారు రాలేకపోయిండు ముఖ్య అతిథులుగా. కాబట్టి మా పెద్ద ఎత్తున మా కార్యకర్తలు, మా మహిళా సోదరులు, అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు బస్తీల నుంచి తరలి వచ్చి ఆయనకు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పి అందరూ రావడం జరిగింది. దాంట్లో భాగంగానే వర్షం పడుతుంది ఫంక్షన్లో పెట్టడం జరిగింది. కాబట్టి వచ్చిన అక్కచెల్లెళ్ళకు అందరికీ, మా కార్యకర్తలకు, మా లీడర్లకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా కేటీఆర్ గారు, మా ఎమ్మెల్యే గారు చేసిన డెవలప్మెంట్ ఎంతో ఉంది కాబట్టి ప్రజలు ఇంకా దాన్ని ఉంటే బాగుండాలని అనుకున్నారు. కాబట్టి కాబట్టి ఆయన జన్మదిన సందర్భంగా ఇంకా నిండు నూరేళ్ళు చల్లగా ఉండి ఎన్నో ఇంకా రాబోయే కాలాన్ని పదవులను కూడా అనుభవించాలని కోరుకుంటూ బోయినపల్లి నుంచి ప్రత్యేకంగా కేటీఆర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం మా డివిజన్ తరఫు నుంచి, మా ఎమ్మెల్యే తరఫు నుంచి. Thank you.
ఈరోజు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఓల్డ్ బోయిన్పల్లిలోని ముద్దం నరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో మరియు కూకట్పల్లి ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు ఆధ్వర్యంలో ఈరోజు కేటీఆర్ గారి జన్మదినము భారీగా, బహిరంగంగా, అంగరంగ వైభవంగా ఈరోజు బర్త్డే వేడుకలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు కానీ, కాలనీ అసోసియేషన్స్, బస్తీ వాసులు మరియు ఇతర అభిమానులు, ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ వచ్చి పెద్ద పెద్ద పండుగ వాతావరణంలో ఈ బర్త్డే బర్త్డే సంబరాలు చేయడం జరిగింది. కనుక ఈ బర్త్డే వేడుకల్లో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు మరియు ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మహిళా మహిళలందరికీ మహిళా మహిళలందరికీ ఈరోజు సారీ పంపిణీ కార్యక్రమం జరిగింది. అనంతరం తర్వాత వాళ్ళ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమము బ్రహ్మాండంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన అభిమానులకు, ప్రజలకు, మరి కాలనీ అసోసియేషన్కి, మరి బీఆర్ఎస్ నాయకులు, మరి సీనియర్ నాయకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మా మాధవరం కృష్ణారావు గారి తరఫున, ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మళ్ళీ మా కేటీఆర్ గారు ఇలాంటి జన్మదిన వేడుకలు ఇంకా బాగా జరుపుకోవాలని మేమంతా బీఆర్ఎస్ పార్టీ తరఫునే ఉండి ఈ కష్టకాలంలో కూడా, రాబోయే కాలంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేగా మేము డబ్బులు కష్టపడతామని మీ విలేకరికి సమావేశం తరఫున విలేకరుల తరఫున తెలియజేస్తున్నాము. జై తెలంగాణ!
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.